చీ ఫారం కూడా మేం తినం అనేవాళ్ళు కూడా వావ్ ఫారం కూడా నాటుకోడి టేస్ట్లా ఉంది, ఎలా చేశారు అనే విధంగా కర్రీ ఎలా చేయాలో నేను ఈరోజు మీకు చూపించబోతున్నాను. సింపుల్గా అయిపోతుంది. ఎలా చేయాలో చూద్దాం, వచ్చేయండి. ముందుగా శుభ్రంగా కడుక్కున్న చికెన్ ఉప్పు నీళ్ళలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మసాలా బేస్ కోసం హోల్ గరం మసాలా స్పైసెస్ అన్ని డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండీలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు వేసి కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి ఇంకా ఉల్లిపాయలు వేసి వేగనివ్వాలి. ఈలోపు చికెన్ ముక్కలను కుక్కర్లో వేసుకొని కొద్దిగా పసుపు యాడ్ చేసుకుని వితౌట్ వాటర్ కుక్కర్ని త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈలోపు వేగిన ఉల్లిపాయల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని కుక్కర్ ప్రెషర్ తీసేసి ఆ చికెన్ని ఇందులోకి వాటర్తో సహా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చికెన్ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత అందులోనే రుచికి సరిపడంత కారం యాడ్ చేసుకొని కాసేపు ఉడికించుకోవాలి. తర్వాత మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న గరం మసాలా కూడా టూ స్పూన్స్ యాడ్ చేసుకొని ఇంకా chicken masala కూడా యాడ్ చేసుకొని ఒకసారి తిప్పి ఒక ఫైవ్ మినిట్స్ ఆగిన తర్వాత వాటర్ అనేది చిక్కపడుతుంది, గ్రేవీ అనేది. అప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి ఈ మిశ్రమాన్ని మొత్తం ఒక కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. నేను ముందుగా వేసినప్పుడు కాచం, కందనకాయలు, గుడ్లు ఉంటాయి కదా, అవి వేసుకోలేదు, ఎందుకంటే మొత్తం ఓవర్గా కుక్ అవుతుందని చెప్పి. సెకండ్ టైం కుక్కర్లో పెట్టినప్పుడు మళ్ళీ అవి కూడా యాడ్ చేసుకొని కుక్కర్ పెట్టేసి ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే ఇంకా నాకు కొంచెం వాటర్ ఎక్కువగానే ఉన్నట్టు అనిపించింది. నాకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించి ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. అంతే, ఎంతో రుచికరమైన ఫారం కోడి కూర రెడీ అయినట్టే. ఇన్నిసార్లు బాండీలోకి కుక్కర్లోకి మార్చడం ఎందుకు అంటే నేను క్వాంటిటీ మా చిన్న కుక్కర్కి ఎక్కువ అవుతుంది అని చెప్పి కుక్కర్లో వేయలేదు. కాకపోతే కుక్కర్లో వేస్తేనే ఆ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందని చెప్పి మళ్ళీ టూ టైమ్స్ వేయాల్సి వచ్చింది. మీరు ఫస్ట్ టైం ట్రై చేస్తే ముందుగానే కుక్కర్లో వేసి ఉడికిచ్చేసుకోండి. మీరు ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.